Bharat today Telugu news కి స్వాగతం. వాకాడు అశోక్ పిల్లర్ సెంటర్ వద్దనున్న స్వర్గీయ డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి ఆ ఇద్దరు వర్గీయులు ఏకమై ప్రియతమ నేతకు నివాళులర్పించి భారీ కేక్ ను కట్ చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. జత కట్టిన వారు ఎవరో కాదు, గత 5 ఏళ్లుగా విడివిడిగా కార్యక్రమాలు చేపడుతున్న వైసీపీ మండల కన్వీనర్ నేదురుమల్లి ఉదయశేఖర్ రెడ్డి, సీనియర్ రాజకీయ నాయకుడు కొడవలూరు దామోదర్ రెడ్డి నేడు మాత్రం ఇరువురు కలిసి కార్యక్రమం నిర్వహించడం గమనార్హం.
ఈ రాష్ట్ర ప్రజల ఆరాధ్య నాయకుడు, మహానేత, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని వాకాడులో జరుపుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా వాకాడు మండల ప్రజానీకం మీద తప్పకుండా ఉంటుంది. కారణం, ఈ ప్రాంతంలో గుర్తుండిపోయేటువంటి కార్యక్రమాలను చేపట్టినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి అనేక నిర్మాణాత్మకమైనటువంటి ప్రగతిని ఈ ప్రాంతంలో సాధించడంలో ఆయన ముఖ్యమంత్రి హయాంలో కీలకమైనటువంటి అనేక కార్యక్రమాలు చేపట్టడం మనందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో స్వర్ణముఖి నది మీద ఆధారపడి అనేక చెరువుల కింద ఒక్క పంట పండలేనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో, ఎన్ను తీసేసిన తర్వాత ఎండిపోయేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రోజుల్లో ఆనాటి ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు వేసినటువంటి ఆ బీజాన్ని నెరవేర్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఆయన కట్టినటువంటి స్వర్ణముఖి బ్యారేజ్ ఈరోజు ఈ 3 మండలాల్లో ఉండేటువంటి రైతాంగానికి ఒక గ్యారంటీ పంట పండించుకునేటువంటి అవకాశం కలిగింది. కేవలం పంట పండించడం కాదు, గతంలో 30 బస్తాలు అట్ట పండేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు 4 పుట్ల నుంచి 5 పుట్ల దాకా ఈ ప్రాంత రైతాంగం పండించుకుంటున్నారంటే అది రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి భిక్ష అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అది ఒక్కటే కాదు, ఈ మండలంలో ఉండేటువంటి ప్రతి గ్రామానికి మంచినీటి సౌకర్యం ఇవ్వాలని స్వర్ణముఖి బ్యారేజ్ ఆధారంగా ఒక కాంప్రిహెన్సివ్ వాటర్ ప్రాజెక్ట్ని పెట్టి వాకాడు మండలంలో ఉండేటువంటి ప్రతి గ్రామానికి నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో. మనందరికీ తెలుసు, మన ప్రాంతం స్వర్ణముఖి పక్కన నివసించేటువంటి గ్రామాలు అనేకం ఉంటాయి. స్వర్ణముఖికి వరద వస్తే రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపేటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. పేదరికంతో డబ్బులు పెట్టుకోలేక, పెద్ద ఆసుపత్రికి పోలేక ఉన్నటువంటి పరిస్థితుల్లో గొప్ప ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి పేదవాడు కూడా గొప్ప హాస్పిటల్కి కాలరెగరేసుకునేటువంటి పోయేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మహనీయ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి ఉచిత విద్యుత్ శక్తి ఇవ్వందే రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. అంతకు ముందున్నటువంటి ప్రభుత్వాలు కరెంటు బిల్లుగా కట్టకపోతే వెనక డోర్లు ఇప్పుకొని ఇట్టుకునేటువంటి పరిస్థితులు మనం అందరం చూసాం. ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి కూడా చెప్పాడు, రాజశేఖర రెడ్డి హామీ ఇస్తే ఈయన ఓట్ల కోసం హామీలు ఇచ్చాడు, ఈ రాష్ట్రంలో ఉచితంగా కరెంట్ ఇవ్వలేరు, ఒకవేళ ఉచితంగా కరెంట్ ఇస్తే ఈ స్తంభాలు ఈ వైర్లు గుడ్డలారేసుకునే దానికి పనికొస్తాయని చెప్పినటువంటి పాలకులు ఆ తరువాత ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి ఉచితంగా కరెంట్ ఇచ్చాడు. అది ఎవరో తీసేసేటువంటి పరిస్థితి లేకుండా ఒక బీజాన్ని నాటినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి. అంతేకాకుండా ఆ రోజుటి వరకు ఈ రాష్ట్రంలో రైతాంగం చేసినటువంటి ఈ కరెంటు బకాయిలన్నింటినీ మాఫీ చేశాడు. 108 పెట్టాడు. 104 గ్రామ గ్రామాన హాస్పిటల్ లేనటువంటి గ్రామాల్లో మందులిచ్చేటువంటి కార్యక్రమం, ఈ విధంగా పేదవాడికి ఉపయోగపడేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడమే కాకుండా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్లుగా చూసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ఆయన ఎంతో ముందు చూపుతో వ్యవహరించినటువంటి మహనీయ నాయకుడు. అందుకే ఆంధ్ర రాష్ట్రం మద్రాసులో నుంచి విడిపోయి భాషా ప్రయుక్త రాష్ట్రాల కింద తెలుగు మాట్లాడేటువంటి వాళ్ళకంతా ఒక రాష్ట్రం ఉండాలనేటువంటి ఆలోచనల్లో భాగంగా పొట్టి శ్రీరాములు త్యాగంతో ఈ తెలుగు ప్రజలకు ఒక రాష్ట్రం ఏర్పాటై 70 సంవత్సరాలు పూర్తయింది ఈ సంవత్సరంతో. ఈ 70 సంవత్సరాలలో చరిత్రలో గుర్తుండిపోయి పేద ప్రజల హృదయాలలో ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి మొట్టమొదటి నాయకుడు రాజశేఖర రెడ్డి అని చెప్పడంలో ఎటువంటి సందేహం.
పేదల మనసు ఎరిగిన వ్యక్తి, పేదల బాధలు తెలిసిన వ్యక్తి, పేదల కన్నీటిని తుడిచిన వ్యక్తి, రాజకీయానికి కొత్త భాష్యం చెప్పిన వ్యక్తి, ఉమ్మడి రాష్ట్రంలో జలయజ్ఞం పేరుతో ఎన్నో వాటర్ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి ఎన్నో గ్రామాలకి తాగునీటి సాగునీటిని అందించిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
రాజకీయాలు ఎంతోమంది చేస్తుంటారు, మేమేదో జనాలను ఉద్ధరించినామని చెప్తుంటారు, ఏయో మేనిఫెస్టోలు పెడుతుంటారు, ఎలక్షన్ అయిపోయిన రెండో రోజే మర్చిపోతుంటారు. అలా కాకుండా తను ఇచ్చిన మాటకి కట్టుబడి ఏదైతే ఎలక్షన్ ముందు పాదయాత్రలో పేద ప్రజల యొక్క కష్టాలని నష్టాలని గమనించి దానికి అనుగుణంగా మేనిఫెస్టోను తయారు చేసి దాన్ని అమలు చేసి పేదవారి కన్నీటిని తుడిచిన గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు.
అలా అటు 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 అటు, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి. అటు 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 చూడండి, అటు చూడండి, అటు చూడండి.
తెలుగు ప్రజలు, ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు ప్రజలందరికీ గర్వించదగ్గ మహానేత రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఎక్కడ తెలుగు ప్రజలున్నా వారి గుండెల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహానేత. ఈ ప్రాంతానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ద్వారా మన మనసులను చూరగొన్నటువంటి ఒక మహానేతకు ఆయన పుట్టినరోజు మనందరం ఘన నివాళులు అర్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రాంత ప్రజానీకంగా మన మీద ఉంది. కాబట్టి ఈనాడు